Hi hello welcome back to my channel. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేము మెరట్లో ఉన్న సూరజ్ కుందన్ పార్క్కి వెళ్తున్నాం. ఆ పార్క్ ఎలా ఉంటుంది ఏంటిదని మొత్తం వీడియో మీకు చూపిస్తాను. నేను ఎలా రెడీ అవుతానో మీకు చూపిస్తాను, పదండి.
ఇంకా నెక్స్ట్ ఫెయిర్ లవ్లీ, ఇంకా నెక్స్ట్ పాండ్స్ పౌడర్, నెక్స్ట్ ఇంకా లాక్మే కాజల్. నేను ఎప్పుడు పెట్టుకున్నా ఇదే పెట్టుకుంటాను, నాకు ఎందుకు ఇది ఇష్టం. నెక్స్ట్ ఒక చిన్న స్టిక్కర్. మనం స్టిక్కర్ పెట్టుకుంటే మన ఫేస్కి అందం వస్తుంది. నేనైతే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వేసుకుంటున్నా. సింపుల్గా ఇట్లా వేసుకుంటున్నా బ్యాంగిల్స్. ఇంకా ఫైనల్గా నా లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో చెప్పండి.
ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోయాం. మాకు ఇక్కడ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఏమో చూపిస్తుంది లొకేషన్. ఇంకా నేను, మా హస్బెండ్, ఇంకా మా పాప, మేము ముగ్గురం బయలుదేరిపోయినాం. మీకు ఆర్మీ బండి చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళింది కదా, అది కూడా ఆర్మీ బండి. ఇవన్నీ పక్కనున్న క్వార్టర్స్, మా దగ్గరలో ఉన్న క్వార్టర్స్ అవన్నీ ఇంకా రెడీ అవుతున్నాయి. ముందుకు కనిపిస్తుంది కదా అదే, దానికి డైట్ అని అంటాం మేమైతే. ఇంకా అలా వెళ్తున్నాం. ఇగోండి ఆర్మీ స్కూల్ బస్ ఇది. ఈ సిటీని మెరట్ సిటీ అంటారంట.
పర్లేదు, బాగానే ఉంది. మన సైడ్ లాగా అయితే ఉండదు. ఇటు సైడ్ టెంపుల్స్ కూడా డిఫరెంట్గా కట్టారు, మన సైడ్ లాగా లేవు టెంపుల్స్. చూడండి ఎలా ఉందో అది, కానీ బాగున్నాయి. మేము ఇంకా దగ్గరలోకి వచ్చేసాము. ఇది ఆ పార్క్ ఎంట్రన్స్ అయితే బాగుంది. లోపలైతే టికెట్ ఏం లేదు, ఫ్రీ అంట. ఎంట్రీలోనే చాలా పెద్ద ఫ్లాగ్ అయితే ఉంది. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందంటే, నేనైతే మొత్తం రోడ్ పైకి వెళ్ళిపోయినా ఫోటో తీయడానికి. ఇంకా అలా వెళ్తున్నా పార్క్ అంతగా ఏం లేదు, ఓన్లీ మొత్తం గ్రీనరీతో ఉంది. పర్లేదు, పార్క్ అయితే బాగానే ఉంది, పీస్ఫుల్గా ఉంది. గ్రీనరీ ఉన్నా మంచిగా ఉంది. కానీ మేము వెళ్ళిన రోజైతే ఫుల్ ఎండ, అసలు మామూలుగా లేదు ఎండ అయితే. ఇంకా మా ఆయన నాకు అలా వీడియో తీస్తున్నారు. గ్రీనరీని మేము కూడా కొంచెం ఎంజాయ్ చేసాము. చూడండి, ఎటు సైడ్ చూసినా మొత్తం గ్రీనరీ చెట్లు. ఇక్కడ అలా వెళ్తుండగా మాకు స్వామి వివేకానంద స్టాచ్యూ కనిపించింది. ఇంకా అక్కడికి వెళ్దామని వెళ్ళాము. బాగుంది. అక్కడ నుంచి వ్యూ చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ చూసుకొని ఇంకా మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తున్నాం. అలా తిరుక్కుంటూ ఎటు చూసినా మాకు గ్రీనరీ తప్ప ఇంకేం లేదు. పిల్లలకి ఆడుకోవడానికి కూడా అంతగానం ఏం లేవు. నార్మల్గా అలా వెళ్తుంటే ఒక గేమ్ ఉంటే అది ఆడాము. ఇంకా తర్వాత మేము ఉయ్యాల కనిపించింది. ఇంకా ఉయ్యాలలో కూర్చున్నాం కొద్దిసేపు. ఇంకా దిగేసి అలా చూస్తుంటే మా పాపకి ఇంకొక ఉయ్యాల కనిపించింది వేరే దగ్గర. దానికి చూసుకొని ఇంకా అక్కడికే వెళ్తుంది. ఆ ఉయ్యాలని బట్టి గుంజుతుంది, నేను కూడా కూర్చుంటానని చెప్పి ఇంకా అక్కడ కూర్చోపెట్టాము కొద్దిసేపు. ఇంకా ఆమెనే కూర్చొని ఊగుతుంది ఒకతే. నేను జస్ట్ అలా పట్టుకున్నాను పడిపోతుందేమో అని భయంతో. ఇంకా నవ్వుతుంది కూర్చొని. ఇంకా ఉయ్యాల మే ఇది ఒక చైర్ లాంటిది అది తప్ప ఇంకేం లేవు అక్కడ. ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము ఇంకా మేము అక్కడ నుంచి. ఎటు చూసినా గ్రీనరీ చూడడం తప్ప పిల్లలకి ఆడుకోవడానికి కానీ ఏం లేవు అంతగానం.
మా పాపకు ఫ్లవర్ ఇస్తే చూడండి ఎంత మంచిగా వచ్చి తీసుకుంటుందో. అది తీసుకొని వాళ్ళ డాడీకి ఇవ్వమంటే వాళ్ళ డాడీకి ఇవ్వడానికి వెళ్తుంది. ఇంకా మేము అలా చూసుకుంటూ వెళ్తున్నాం. నాకు ఒక ఫ్లవర్ కనిపించింది. ఆ ఫ్లవర్ ఏంటో నేను మీకు చెప్తాను.
చూసారా, ఇది ఆ ఫ్లవర్. నేను మీకు ఇన్స్టాలో ఒక ఫిల్టర్ వస్తుంది కదా ఫ్లవర్ది, ఆ ఫ్లవర్ చూపిస్తాను. ఇది ఆ ఫ్లవర్.
ఈ ఫ్లవరే మనకు ఇన్స్టాలో ఒక ఫిల్టర్లో వస్తుంది. ఇంకా పార్క్ మొత్తం అంతే నార్మల్గానే ఉంది చూసేది. ఇంకా మేము బయలుదేరిపోయాం అక్కడి నుంచి.
అసలు.
కానీ నేనైతే ఒకటి అబ్జర్వ్ చేశాను, ఆ రోడ్ మొత్తము స్పోర్ట్స్కి సంబంధించిన సామాన్లే ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా చూడండి స్పోర్ట్స్ స్టార్స్ అని అన్నీ స్పోర్ట్స్కి సంబంధించిన షాప్సే ఉన్నాయి. అసలు మేము షాక్ అయిపోయినాం, ఏంటి రోడ్ మొత్తం అవే ఉన్నాయి అని చెప్పి నేనే షాక్ అయిపోయినా. ఇంకా అలా ఇంకా అలా వెళ్తుంటే మాకు చెరుకు బండి కనిపించింది. ఇంకా నేను మా ఆయన కలిసి ఒక్కొక్క గ్లాస్ చెరుకు జ్యూస్ తాగాము. ఇంకా మా పాప అప్పటికి పడుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.